ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆఫీస్లో ప్రాజెక్ట్ వర్క్ గురించి ఇద్దరు ఎదురు బెదురు పడతారు. ఇక వెంటనే కావ్య అంటుంది, ఏంటి నా ఎదురు మీకు బాగా కలిసి వచ్చినట్టుంది, నా మొహం మీకు బాగా కలిసి వచ్చింది, అందుకే కదా నన్ను చూడటానికి వచ్చారు అని చెప్పి కావ్య అనగానే, ఏంటి నిన్ను చూడ్డానికి నీ ఎదురు మంచిదని వచ్చానా, ఇంకా నయమే, ఈ ఆఫీస్లో నిన్ను లేకుండా చెయ్యాలని కంకణం కట్టుకున్నవాణ్ణి, నీ గుమ్మడికాయ మొహాన్ని ఎవరు చూడ్డానికి రాలేదు అనగానే, అవునవును ఆ భూత్ బంగళాలో ఈ మొహాన్ని మొహంలాగా కనపడింది కాబట్టే కదా ఆ రోజు బాగానే పనికొచ్చాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా శృతి, మేడం ఏం మాట్లాడుతున్నారు, భూత్ బంగళా ఏంటి అనగానే, ఇదిగో మతిలేని శృతి, నీకు అనవసరం, ఎంతసేపు ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటావా, నీ పని వెళ్ళి నువ్వు చూసుకో అనగానే, మేడం ఏంటి నేను వెళ్ళి వర్క్ స్టార్ట్ చేయమంటారా అనగానే, ఏ శృతి నేను ఇక్కడ చెప్తున్నా కూడా మేడం అని అడుగుతావేంటి అనగానే, అదేంటి మేనేజర్ గారు మీరు కంటే కూడా సీఈఓ ఎక్కువ కదా అందుకే అడుగుతున్నాను అనగానే రాజ్కి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఆగండి ఆగండి, ఇంకా ఎన్ని రోజులు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు నా చేతికి దొరకవు, అప్పుడు చెప్తా నీ సంగతి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతాడు రాజ్. ఇక స్వప్న ఇక శృతి అయితే, మేడం రాజ్ సార్ ఓడిపోతారు, మీరే గెలుస్తారు, మీరే మళ్ళా సీఈఓ అవుతారు, నాకు అది బాగా తెలుసు మ్యామ్ అని చెప్పి అంటుంది శృతి. లేదు శృతి, రాజ్ సారే గెలవాలి, నేను ఓడిపోవాలి అని చెప్పి అంటుంది. అదేంటి అలా మాట్లాడుతున్నారేంటి మేడం, మీరే సీఈఓగా ఉంటేనే ఈ కంపెనీ ముందుకు వెళ్తుంది అనగానే, లేదు నా చేతుల్లోకి వచ్చినంత మాత్రాన కంపెనీ ముందుకు వెళ్ళాలని రూలేం లేదు, ఖచ్చితంగా ఆయన చేతుల మీదుగానే ఈ కంపెనీ వెళ్ళాలి, ఆ రకంగానే ఈ ప్రాజెక్ట్లో కూడా ఆయన గెలవాలి, ఒక భార్యగా నేను ఆయన గెలుపు కోరుకుంటున్నాను అని చెప్పి ఇక శృతి దగ్గర నుంచి లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఏంటో ఈ మేడం ఈ సార్ ఇద్దరూ కొట్టుకుంటా ఉంటారు, కానీ ప్రేమ మాత్రం ఒకరి మీద ఒకరికి ఉంటూనే ఉంటుంది. ముఖ్యంగా రాజ్ సార్ అంటే మేడంకి చాలా ఇష్టం, చాలా గౌరవం. ఆయన గౌరవాన్ని కాపాడడం కోసం మేడం అంతలా మేడమే ఓడిపోతారా ఏంటి? అప్పుడు ఖచ్చితంగా మళ్ళా బాస్ చైర్లోకి బాసే వస్తాడు, అప్పుడు నన్ను ఒక ఆట ఆడుకుంటాడు అని చెప్పి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొత్తానికైతే ఇక కావ్య మనసులో అనుకుంటుంది, ఎప్పుడైనా కూడా ఆ ఇంట్లో నుంచి నేను అడుగు పెట్టింది ఆయన ప్రేమ పొందడం కోసమే, కానీ ఆయనని ఇక బలవంతంగా తాతగారు నన్ను ఇంట్లో నుంచి ఆయన చేతుల మీదుగా తీసుకురావాలని ప్లాన్ చేశారు.
కానీ ఆయన మనసు నిండా ప్రేమతో ఏ రోజైతే నా దగ్గరకు వస్తారో అప్పుడే ఆ ఇంటికి అడుగు పెట్టగలను. అలా అని చెప్పి ఆయన నన్ను బలవంతంగా తీసుకొని వెళ్ళనవసరం లేదు అని చెప్పి ఇక వర్క్ చేసుకుంటూ ఉంటుంది. రాజ్ కూడా చాలా శ్రద్ధగా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈ దెబ్బతో నేనే ముందుకు వెళ్తాను, నా ప్రాజెక్టే ముందుకు వెళ్తుంది, ఈ కళావతి ఆఫీస్లోంచి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది అని చెప్పి రాజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ ఇలా ఉంటే రుద్రాణి అనామికకి కాల్ చేస్తుంది. అనామిక ఇక్కడ కొంపలు మునిగిపోతుంటే ఏం చేస్తున్నావు అనగానే ఏమైంది అని చెప్పి అడగగానే విషయం చెప్తుంది. ఇక ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి వాళ్ళిద్దరూ ప్రాజెక్ట్ వర్కుల మీద ఒకరి మీద ఒకరు గెలుపు కోసం వెయిట్ చేస్తున్నారా? ఖచ్చితంగా కావ్యనే గెలుస్తుంది. కావ్య వేసిన డిజైన్కి అవార్డ్సే వచ్చాయి. అలాంటిది ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వర్కులో కూడా ఇక కావ్యనే గెలుస్తుంది, ఖచ్చితంగా ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పి అనామిక అంటుంది. అవును అనామిక, కరెక్ట్గానే చెప్పావు. ఇప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. రాజ్ గెలవాలి, కావ్య ఓడిపోవాలి. కావ్యని శాశ్వతంగా ఆఫీస్ నుంచి అలా ఇంట్లో నుంచి పూర్తిగా బయటే ఉండాలి. లేదంటే ఇక కావ్య వచ్చిందంటే చాలు ఇల్లంతా కూడా మారిపోతుంది. ఇటు నన్ను నా కొడుకుని ఒక ఆట ఆడుకుంటుంది అని చెప్పి రుద్రాని బాధ వెళ్ళగక్కుతూ ఉంటే రాదు, ఖచ్చితంగా కావ్యని ఇంటికి రానివ్వను, తను గెలిచినా ఖచ్చితంగా ఇంటికైతే రాదు అనగానే ఏం చేయబోతున్నావు అనామిక అనగానే చేస్తానాంటీ, చేసి చూపిస్తాను. తినబోతూ రుచి ఎందుకు, ఇంకా 2 రోజులు టైం ఉంది కదా, ఈ 2 రోజుల్లో ఖచ్చితంగా కావ్యని ఏం చెయ్యాలో అదే చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే సామంత్, బేబీ ఏం మాట్లాడుతున్నావు, కావ్యని ఏం చేయబోతున్నావు అనగానే సామంత్, ఖచ్చితంగా మన కంపెనీ నెంబర్ 1 పొజిషన్లోకి రావాలంటే ఖచ్చితంగా ఆ కావ్యనే మనకు అడ్డు. కావ్య ఉన్నంతకాలం మన కంపెనీ కింద పడిపోతూ ఉంటుంది. అలాగని కావ్యని ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి అంటాడు. ఇక సామంత్ అయితే ఏం చేయాలనుకోవట్లేదు, ఖచ్చితంగా కావ్యని కిడ్నాప్ చేయించాలి అనగానే షాక్ తింటాడు సామంత్. బేబీ ఏం మాట్లాడుతున్నావు, కావ్యని కిడ్నాప్ చేయిస్తే మనకొచ్చిందేంటి? నీకంటే కావ్య మీద ఎప్పటి నుంచో గ్రడ్జుంది కాబట్టి నువ్వు కావాలని నీ పర్సనల్ గ్రడ్జ్తో కంపెనీకి ముడిపెట్టద్దు అనగానే హలో సామంత్, ఏం మాట్లాడుతున్నావు, నాకు తన మీద కోపం ఉంది, కానీ మన కంపెనీ లాభాలకి రావాలి అంటే ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఇక రాస్ ఉంటే ఓకే, కావ్య కూడా ఉంది అంటే డిజైన్స్ వేసి మన కంపెనీకి వచ్చిన నెంబర్ 1 పొజిషన్ని త్వరలోనే ఆ కంపెనీకి వచ్చేలా చేస్తుంది. దీనన్నిటికీ కారణం ఆ కావ్యే. కావ్య లేకుండా ఉంటే కంపెనీ మన చేతుల్లోకి వస్తుంది, మన కంపెనీనే ముందుంటుంది. అంతా నీ గురించే. నాకు కూడా కోపం ఉంది, కానీ ఎక్కువ పర్సెంట్ నీకే లాభం సామంత్ అని చెప్పి సామంత్ని ఒప్పిస్తుంది అనామిక. ఇక అనామిక చెప్పిన మాటకి ఒప్పుకుంటాడు సామంత్ కూడా. కానీ తనని కిడ్నాప్ చేయాలి, అదే ఏ రకంగా చేయాలి అనేది నేను తర్వాత చెప్తాను అని చెప్పి మొత్తానికైతే కావ్యని కిడ్నాప్ చేయాలని ఆలోచన మొదలు పెడతారు. ఇక రాత్రనగా పగలనగా ఇక ఒకరి మీద ఒకరు గెలవడం కోసం రాజ్ అయితే చాలా గట్టిగా కృషి చేస్తాడు. కావ్య కూడా చాలా బాగా ప్రాజెక్ట్ వర్క్ అయితే ఫినిష్ చేస్తుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. కావ్య గెలిస్తే చాలండి, కావ్య అత్తగారింటికి వెళ్ళిపోతుంది, దాన్ని ఇక ఇంట్లో అందరూ కూడా ప్రేమగా చూసుకుంటారు అనగానే అందరూ ఏంటే ఆ రుద్రాణి గారు మన అమ్మాయిల్ని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని చెప్పి కృష్ణమూర్తి అంటే దాని బొంద, అది ఏదో ఒకటి అనే లోపల దాని నాలుక నేను కట్ చేస్తాను, నా కూతుర్ని అనే అంత అర్హత ఉందా దానికి? దాని సంగతి పక్కన పెట్టేస్తే ఇంట్లో నిజానికి పెద్దమ్మగారు అలాగే ఇక అపర్ణ వదిన అందరూ కూడా కావ్యని చాలా ప్రేమగా చూసుకుంటారు. కావ్య అత్తగారింటికి వెళ్ళిపోతే అంతేనయ్యా, నాకు ఇంక ఏమీ అవసరం లేదు అని చెప్పి మురిసిపోతూ ఉంటుంది. ఇక కావ్య కనకం కృష్ణమూర్తి చెప్పిన మాటలు మొత్తం కూడా రూమ్లో నుంచి వింటూ ఉంటుంది. ఇక కనకం కావ్య అని చెప్పి దగ్గరకు రాగానే కావ్య చాలా డల్లుగా కనబడుతుంది. ఏమైందమ్మా కావ్య, ఎందుకు ఇలా ఉన్నావు? ప్రాజెక్ట్లో నువ్వే గెలుస్తావని చెప్పావు కదా, ఇంకెందుకు అంత డల్లుగా ఉన్నావు అనగానే, లేదమ్మా ప్రాజెక్టు నేను గెలవను, ఆయనే గెలవాలి, అదే కరెక్ట్ కూడా అనగానే, ఏం మాట్లాడుతున్నావే, నువ్వు గెలవాలి, అప్పుడే కదా అల్లుడు గారు నిన్ను భార్యగా ఒప్పుకొని ఇంటికి తీసుకుని వెళ్తారు. అదే నువ్వు ఓడిపోతే ఆయన పూర్తిగా నిన్ను ఇక ఆఫీసులో నుంచి కూడా ఇంటికి పంపించేస్తారు. ఈ విషయం మొత్తం నాకు నువ్వేగా చెప్పావు, మళ్ళీ ఏమీ తెలియనట్టుగా అల్లుడు గారు గెలవాలంటావేంటి అని చెప్పి అంటుంది కనకం. లేదమ్మా, నిజమే మాట్లాడుతున్నా. నిజానికి ఆయన మనసులో నాకు స్థానం లేదని తెలుసుకొని ఆ ఇంటి నుంచి బయటకు వచ్చిన దాన్ని ఇప్పుడు నేను ఆయన మీద గెలుస్తాను. తాతయ్య గారు చెప్పినట్టుగా గెలుపు నాది కాబట్టి నాకు ఆయన సారీ చెప్పి అత్తగారింటికి తీసుకొని వెళ్ళాలి. ఆయన అలా చేయడం నాకు ఏం లాభం అమ్మా? నిజంగా ఆయన మనసు పూర్తిగా ఆయన చేసిన తప్పుని ఒప్పుకొని ఆయన మనసులో నా మీద ప్రేమతో నా దగ్గరికి రావాలి కానీ ఎవరో ఏదో పోటీ పెట్టారని ఆ పోటీలో ఓడిపోయినందుకు నాకు సారీ చెప్పి ఆ ఇంటికి తీసుకెళ్లడం కరెక్ట్ అమ్మా చెప్పు అని చెప్పి అనగానే కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా చాలా సైలెంట్ అయిపోతారు. ఏంటమ్మా మాట్లాడవు? అత్తగారిల్లే నాకు కావాలి అనుకుంటే ఈ పోటీలో నెగ్గడం నెగ్గకపోవటం పక్కన పెడితే నేను ఆ ఇంట్లోనే ఉండేదాన్ని.
కానీ నాతో బలవంతంగా కాపురం చేస్తున్నానని ఆయన అన్నమాట ఇప్పటికీ నాకు చెవుల్లో మారుమోగుతూనే ఉంది. ఏదో ఒకరోజు ఖచ్చితంగా పిల్లలు పుడతారు. పిల్లల విషయంలో కూడా ఆయన నేను బలవంతంగా కాపురం చేశాను, అందుకే పిల్లలు పుట్టారని అంటే నేను ఏం చేయాలమ్మా? అందుకే ఆయన మనస్ఫూర్తిగా నా మీద ప్రేమ ఉన్న రోజే నేను ఆ ఇంటికి వెళ్ళాలి, అందుకే నేను ఈ పోటీలో ఓడిపోవాలి అని చెప్పి అంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? ఈ పోటీలో ఓడిపోతే నువ్వు ఆఫీస్లో కూడా ఉండడానికి వీల్లేదన్నారు కదమ్మా అల్లుడు గారు అని చెప్పి ఇక కృష్ణమూర్తి అనగానే, అవును నాన్న, కనీసం ఆయన మనస్ఫూర్తిగా గెలవనివ్వండి. ఆయనకి నా మీద ప్రేమ ఎప్పుడొస్తే అప్పుడే నా మొహం చూడనివ్వండి. అంతవరకు ఆయనని నేను గెలిపిస్తాను. ఈ ప్రాజెక్ట్ వర్క్ పేపర్స్ని ఆయనకి నేను శృతికి తెలియకుండా ఆయన ప్రాజెక్ట్ వర్క్లో కలిపేయమని చెప్తాను. ఆయన సబ్మిట్ చేసిన పేపర్స్ కంటే కూడా నేను సబ్మిట్ చేసిన పేపర్లే ఆయన పేరు మీద ఇక కంపెనీ తరపున ప్రాజెక్ట్ వర్క్ ఫినిష్ చేయమని చెప్తాను. శృతికి ఆల్రెడీ చెప్పాను అని చెప్పి చెప్తుంది. ఇక ఒకవైపు రాజు అయితే ఫుల్ కాన్ఫిడెన్స్గా ఇక నేనే గెలుస్తాను, ఇక అందరి ముందు నా CEO seat నేను సంపాదించుకుంటాను, నాతో పెట్టుకుంటుందా కళావతి, కళావతి ఎక్కి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అంతరాత్మ మనసులో నుంచి బయటకు వచ్చి, ఒరే నువ్వు గెలవాలని తాపత్రయం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, కానీ మన భార్య ఆషామాషి కాదు, ఖచ్చితంగా డిజైనర్లో టాప్ డిజైనర్గా అవార్డు కూడా గెలుచుకుంది. మరి అలాంటప్పుడు నువ్వు గెలుస్తావంటావా అని చెప్పనగానే, రే తనకు డిజైన్స్ వచ్చని తనలో టాలెంట్ ఉందని చెప్పిందే నేనురా, అలాంటిది రాజునే తక్కువ వేస్తావా నువ్వు? అయినా నువ్వు నా అంతరాత్మవా కళావతి అంతరాత్మవా? ఎంతసేపు తనకు భజన పార్టీగా భజన చేస్తావు తప్పించి నాలో టాలెంట్ లేదనుకుంటున్నావా? చూడు ఎంత గొప్పగా వేశాను అనగానే ఇక అంతరాత్మ చూసి, ఏంటో వీడు వీడి పైత్యం, డిజైన్స్ అన్నీ బాగున్నాయి, అబో యావరేజ్గా ఉన్నాయి, కానీ వీడి దగ్గర చెప్పానంటే వీడు హట్ అవుతాడు, ఎంతైనా ఆడు అంతరాత్మని కదా, చాలా బాగుందిరా, కానీ గెలిచిన తర్వాత మరి మన భార్యని ఇంటికి అలాగే ఆఫీస్కి దూరం చేస్తావా అనగానే ఆలోచిస్తా, సారీ అడిగితే ఇంటికి రమ్మని చెప్తా, రివర్స్లో నేనే సారీ మని చెప్పమని కోరుకుంటే మాత్రం ఇంటికి పంపించేస్తా అని చెప్పి నిద్రపోతాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఇక ప్రాజెక్ట్ వర్క్కు సంబంధించిన విషయాల్లో కావ్య గెలవదు, రాజ్ గెలుస్తాడు. ఎందుకంటే శృతి కావ్య వేసిన ప్రాజెక్ట్ పేపర్స్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా రాజ్ వేసినట్టుగా ఇక ఫైల్స్ మార్చేసి ఇక పంపించడం మూలంగా రాజ్ అయితే గెలుస్తాడు. ఈ విషయం రాజ్కి తెలియదు. కావ్య ఇక మనసులో దండం పెట్టుకుంటుంది, ప్రాజెక్ట్ వరకు గెలవాలి ఆయనేనని. ఇక అనుకున్న ప్రకారం రాజ్ గెలవడం వల్ల కావ్య చాలా సంతోషపడుతూ ఉంటే రాజ్ నడుచుకుంటూ వస్తాడు కావ్య దగ్గరకి. కావ్య ఇక అలాగే నుంచోగానే, హలో, ఏంటి ఇక్కడ ఏం పని నీకు, ఈ రూమ్లో ఏం పని? కావ్య CEO, అసలు పేరుకు తగ్గ ఉండాలి, అయినా నువ్వు ఓడిపోతావని నాకు బాగా తెలుసు, దయచేయండి దయచేయండి, శుభ్రంగా సరాసరి వినాయకుడి బొమ్మకి ఇక పెయింటింగ్ వేసుకోవడానికి ఇంటికి వెళ్ళండి, అమ్మగారు లెగుస్తారా అని చెప్పి ఇక రాజు అయితే ఇక వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. కావ్య ఒక్కసారిగా బ్యాగ్ తీసుకొని, మీరు గెలిచారు, నేను ఓడిపోయాను, మీరు అనుకున్న లెక్క ప్రకారం ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవాలి అంతే కదా, సరే అని చెప్పి కావ్య బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుంటే చిటికలు వేసి, హలో, ఇప్పటికైనా ఒప్పుకుంటావా నువ్వు ఈ ఆఫీస్కి పనికిరావని? ఎంతైనా రాజ్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ని, నేను వేసిన ప్రాజెక్టే నెగ్గాను, నువ్వు ఓడిపోయావు, నీకు డిజైన్స్ వచ్చని తెగ పొగరుగా ఫీల్ అయి ఉంటావు, కానీ ఎప్పుడు కూడా ఒకేలా ఉండవు, ఒక్కొక్కసారి పైన వాళ్ళు కిందకి, కింద వాళ్ళు పైకి వస్తారు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి రాజ్ అంటాడు. ఇక కావ్య ఏమీ మాట్లాడదు. శృతి మాత్రం అక్కడి నుంచి, రాజ్ సారు తెగ రెచ్చిపోతున్నారు, గెలిపించిందే మేడం, ఆ విషయం తెలియదు, తెలియద్దని ప్రామిస్ చేయించుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలి? సరే మేడం అయితే వెళ్ళిపోతున్నారు, చాలా బాధగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శృతి. ఇక కావ్య అయితే బయటికి వచ్చి ఆటోలో కూర్చుంటుంది. అనామిక మనుషుల్ని పెట్టి కావ్యని కిడ్నాప్ చేయిస్తుంది. అనామిక మనసులో కావ్య గెలిచిందని అనుకొని తప్పుగా ఖచ్చితంగా కావ్య దుగ్గిరాల ఇంటికి కోడలు అవ్వకూడదని ఇక దొంగలతో కిడ్నాప్ చేయిస్తుంది. ఇక కావ్య కిడ్నాప్ అయిన విషయం ఎవరికీ తెలీదు. రాజ్ గెలవడం వల్ల దుగ్గిరాల కుటుంబంలోకి చాలా సంతోషంగా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక సీతారామయ్య, ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా ఇక చాలా డల్గా ఉంటారు. ఏంటి తాతయ్య, ఏంటి షాక్ అయిపోయారా? మీ మనవడు గెలుపుని సెలబ్రేట్ చేసుకోరా? అంతేలే, మీ మనవరాలు గెలిస్తే ఎంజాయ్ చేసేవాళ్ళు, నేను గెలిచాను కదా డల్ అయిపోయారు అనగానే, అయ్యో రాజ్, వీళ్ళెవరు సెలబ్రేట్ చేయకపోయినా ఒక అత్తగా నీ గెలుపుకు నేను సెలబ్రేట్ చేస్తానురా, నువ్వు గెలిచినందుకు కంగ్రాట్స్ అని చెప్పి ఈ విషయం చెప్పడం కోసం అనామికకి కాల్ చేస్తుంది. అనామిక ఇక వెంటనే కాల్ లిఫ్ట్ చేయదు. ఇదేంటి అనామిక కాల్ లిఫ్ట్ చేయట్లేదు, మనం అనుకున్న ప్రకారం కావ్యని కిడ్నాప్ చేయని అవసరం లేదని చెప్పి చెప్పడం కోసం చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి రుద్రాని అనుకుంటూ ఉంటుంది.
ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ విషయంలో ఎవరు కూడా సంతోషంగా ఫీల్ అవ్వరు. తాతయ్య, మీరు నన్ను చాలా తక్కువ అంచనా వేశారు, మీ మనవరాలే చాలా గ్రేట్ అని ఫీల్ అయ్యారు, ఇప్పుడు చూడండి ఆఫీస్లోంచి కూడా వెళ్ళిపోయింది అని చెప్పి అనగానే ఇంట్లో అందరూ కూడా రాజ్ మోహన్ మీద చాలా తప్పు చేసావురా రాజ్ అన్నట్టుగా ఒక లుక్ ఇచ్చి అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు చేసుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇక శృతి కూడా మేడం వెళ్ళిపోయారు, రాజ్ సార్ ఇక రేపటి నుంచి ఇక ఆఫీస్కి ఎండీ అవుతారు, ఇక ఏమవుతుందో ఏంటో అని చెప్పి నడుచుకుంటూ బయటకు రాగానే ఇక మేనేజర్ని వాచ్మెన్గా మార్చేసిన కావ్య ఇక ఆ మేనేజర్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఏంటి మేడం మీరు చెప్పింది నిజమా? ఏ దగ్గర ఎక్కడ మీరు కిడ్నాప్ చేశారు? ఎక్కడ సేఫ్టీగా ఉంచమంటారు? ఇక మీరు నాకు కాస్త డబ్బు పంపిస్తే నేను మా ఇంట్లోనే ఇక్కడ ఒక డెన్గా మార్చేస్తాను. కావ్య మేడంని అక్కడ ఉంచితేనే సేఫ్టీ, 1 వీక్ వరకు అక్కడే ఉంచి తర్వాత కావాలంటే వదిలేయచ్చు, నేను మీకు షెల్టర్ ఇస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటే కావ్య శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మేనేజరు ఇదేంటి కావ్య మేడంని కిడ్నాప్ చేయమంటున్నాడు, అది కూడా వీళ్ళ ఇంట్లో పెట్టుకుంటానంటున్నాడు అని చెప్పి దొంగచాటుగా వింటూ ఉంటే భయంకరమైన విషయాలు ఇంకాస్త బయటపడుతూ ఉంటాయి. సరే సరే, నీ రూమ్లోనే నీకు సంబంధించిన దగ్గరే కావ్యని ఇక అక్కడే సేఫ్టీగా పెడదాం అని చెప్పి అనామిక మాట్లాడుతుంటే, మేడం నాకు కొంత డబ్బు కావాలి, నేను చాలా పెద్ద విషయం మీకు హెల్ప్ చేస్తున్నాను, నాకు మీరు అకౌంట్లోకి డబ్బు పంపిస్తే దాని ప్రకారం నేను కావ్య మేడంని 1 వీక్ వరకు ఎవరికి తెలియకుండా నేను చూసుకుంటాను అని చెప్పి డబ్బులు ఇక అడుగుతూ ఉంటాడు. ఇక అడిగిన డబ్బుల్ని అనామిక చాలా పెద్ద అమౌంట్ అడుగుతున్నావు, నీ అకౌంట్లో ఆల్రెడీ మేము చాలా డబ్బు పంపించాం, ఇంకా నీకు డబ్బు కావాలంటే నా వల్ల కాదు, రాహుల్ అడుగుతాడు రాహుల్ ఇస్తాడు అని చెప్పి అంటూ ఉంటే, మేడం మీరు ఎన్నైనా చెప్పండి, ఆ రాహుల్ చాలా వేస్ట్, నన్ను యూజ్ చేసుకున్నాడు, నిజానికి అసలు రాహుల్ గారు నా విషయంలో చాలా పెద్ద తప్పే చేశారు. ఆ అపర్ణ మేడంకి ట్యాబ్లెట్లు మార్చేసి బ్లడ్ ప్రెషర్ పెరిగే ట్యాబ్లెట్లు నాతో తెప్పించుకొని ఆమెని చంపే ప్రయత్నం చేశారు అమ్మ కొడుకులు ఇద్దరు కూడా. తిరిగేసి నన్ను వాచ్ మెన్గా మార్చేస్తే చివరాఖరికి నాకు కొంత డబ్బు కావాలి సహాయం చేయమంటే ఇద్దరు మొహం చాటేశారు. ఇప్పుడు మీరు కూడా నన్ను ముందు యూజ్ చేసుకొని తర్వాత చాటేస్తే నేను ఏం చేయలేను. అందుకే నా అకౌంట్లో డబ్బు పంపిస్తే నేను మీరు ఎవరికి తెలియని ప్లేస్లో కావ్య మేడంని సేఫ్గా ఉంచుతాను. కావ్య మేడం చాలా తెలివిగలది, ఎక్కడ ఉన్నా తప్పించుకుంటుంది, నేను చెప్పిన ప్లేస్లో అయితే అస్సలు బయటపడలేదు అని చెప్పి డీల్ కుదుర్చుకుంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా శృతి ఇంత ఘోరాది ఘోరంగా కావ్య మేడం వెనకాల ఇన్ని కోతులు తవ్వుతున్నారా, చివరాఖరికి ఇంట్లో ఉంటూనే రాజ్ సార్ని నమ్మించి ఇక ఇల్లుని అల్లకల్లోలం చేసే క్యాండిడేట్లు అనమాట వాళ్ళని చెప్పి శృతి మొత్తం విషయం తెలుసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా రాజ్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఇక ఫాస్ట్గా ఆఫీసులో నుంచి డైరెక్ట్గా ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడు హాల్లో ఇందిరాదేవి, అపర్ణ, ఇక ఒకవైపు సీతారామయ్య. ఇదేంటి చిట్టి, కావ్య గెలుస్తుంది, కావ్య ప్రాజెక్ట్ ఫినిష్ చేస్తుందని మనం అందరం అనుకుంటే వీడు గెలిచాడు, ఏం జరుగుతుండొచ్చు, కావ్య ఓడిపోయిందంటే నాకు అసలు నమ్మబుద్ధి అవ్వట్లేదు అని చెప్పి ముగ్గురు బాధపడుతూ ఉంటే శృతి పరుగెత్తుకుంటూ లోపలికి వస్తుంది. మేడం రాజ్ సార్ ఉన్నారా అని చెప్పి అనగానే రాజ్ సార్ లోపల ఉన్నారు. ఏమైంది, ఎందుకంత చెమటలు పట్టేలాగా పరిగెట్టుకుంటూ వచ్చావు అనగానే, మేడం చాలా పెద్ద ఘోరం జరుగుతుంది, నిజానికి రాజ్ సార్ని గెలిపించింది మేడమే, ఈ విషయం చెప్పొద్దని నాకు ప్రామిస్ చేయించుకుంది, కానీ చెప్పక తప్పట్లేదు, రాజ్ సార్ మేడంని తప్పుగా అనుకుంటున్నారు, అసలు జరిగింది అని చెప్పి మేనేజర్ అనామికతో ఏమేం మాట్లాడాడో, రాహుల్ రుద్రాని కలిసి అపర్ణని చంపడానికి ప్రయత్నించిన విషయం, కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన విషయం, అలాగే ఇప్పుడు కావ్యని కూడా కావ్య మేడంని కిడ్నాప్ చేయించి ఎవరికీ తెలియకుండా ఒక ప్లేస్లో ఉంచాలన్న విషయం మొత్తం కూడా మేనేజర్ ద్వారా తెలుసుకున్న విషయం, ఇన్ఫర్మేషన్ అంతా బయట పెట్టేస్తుంది శృతి. అయితే దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా షాక్ తింటుంది. రాజ్ శృతి మాటలు మొత్తం వింటాడు పైనుంచి. ఒక్కసారిగా కిందికి వచ్చి, ఏంటి శృతి, ఏంటి కావ్యని కిడ్నాప్ చేశారా, కళావతిని కిడ్నాప్ చేశారా అని చెప్పి ఇక ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు. ఒరే రాజ్, ఇక మనకి టైం లేదు, కళావతిని తీసుకొనిరా, నువ్వు నీ మనసులో ఉన్న ప్రేమని ఇప్పటికైనా కళావతి ముందు పెట్టు. కావ్య నీ గురించి చివరాఖరికి ఈ ప్రాజెక్టు వర్క్ని వదులుకుంది, నిన్ను అందరిలో గెలిపించింది, తను ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోతుంది, కానీ తనని వదిలిపెట్టలేదురా ఈ మూక, ఈ రుద్రాణి, అనామిక, రాహుల్ నమ్మక ద్రోహులు. ఇంట్లోనే ఉంటూ మన వెన్నుపోటు పొడుస్తూ మన తిండే తింటూ నన్ను నా కోడల్ని ఇంట్లో నుంచి బయటికి నెట్టేసేలాగా చేశారు. ఇంట్లో నన్ను చంపాలని ప్రయత్నం చేశారు. డబ్బు కోసం ఏ పనైనా చేసే వీళ్ళని వదిలిపెట్టకూడదురా అనగానే, మమ్మీ ఇప్పుడు నాకు కావాల్సింది కళావతి ఎక్కడుందా అని, కళావతి కళావతి అని చెప్పి ఇక పరుగు పరుగున బయటకు వస్తాడు. సార్ సార్ మాట్లాడుకునేటప్పుడు అడ్రస్ నేను విన్నాను, పలానా అడ్రస్ అని చెప్పి శృతి చెప్తుంది. ఇక అడ్రస్ పట్టుకొని ఇక రాజ్ బయలుదేరుతాడు.
ఇక ఇంతలోనే ఇక అనామిక ఎంతకీ కాల్ ఎత్తకపోయేసరికి ఇక సరాసరి రుద్రాని అనామిక దగ్గరికి చేరుకోవాలని కారులో బయలుదేరుతుంది. రాహుల్ అలాగే అనామిక ఇద్దరు కూడా, రాహుల్ అలాగే రుద్రాని అనామిక ముగ్గురు కలిసి ఒక దగ్గర ఉంటారు. ఇక మేనేజర్ చెప్పిన చోటకి కావ్యని తీసుకుని వెళ్ళి కావ్యని ఇక నోటికి ప్లాస్టర్ వేసి ఒక దగ్గర కట్టిపడేస్తారు. ఇక రాహుల్ రుద్రాని అయితే, అయ్యో అనామిక, కావ్యని అనవసరంగా కిడ్నాప్ చేసావు, గెలిచింది రాజే, కావ్య కాదు అనగానే, నాకు తెలుసు కావ్య ఓడిపోయిందని, కావాలని ఓడిపోయిందని కూడా తెలుసు, ఈ కావ్య తక్కువది కాదు, ఇలాగే కావాలని ఓడిపోయి రాజ్ దగ్గర జాలిని క్రియేట్ చేయించుకొని ఖచ్చితంగా రాజ్ని ఇంటికి తీసుకుని వెళ్ళేలాగా చేసుకుంటుంది. అందుకే ఈ క్యాండిడేట్ కనబడకపోతే ఏమీ తలనొప్పి ఉండదు. ఇది ఎక్కడికి వెళ్ళిందో ఏమైపోయిందో తెలియక రాజ్ పిచ్చివాడవైపోతాడు. దుగ్గిరాల కుటుంబం ఇది లేకపోయేసరికి ఇక బిజినెస్ అంతా ఒక పక్కన పడేసి ఎప్పటికప్పుడు దీని గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ లోపల మన కంపెనీనే ముందుకు వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అనామిక. సూపర్ సూపర్ బేబీ, ఏదో అనుకున్నాను కానీ చాలా గొప్పగా వేసావు ప్లాన్. నిజానికి ఆ కావ్య మూలంగానే రాజ్ ముందుకు వస్తున్నాడు. ఈరోజు కావ్య మన చేతుల్లో ఉంది, మనం కావ్యని చేతిలో పెట్టుకొని రాజుని అనగదొక్కాలి అని చెప్పి ఇక నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు రాజ్ ఎంటర్ అవుతాడు. అది కల్లో కూడా జరగదురా, ఎందుకంటే మీరు మాట్లాడుకున్న ప్రతి ఒక్క మాటలు నేను విన్నాను కాబట్టి అని చెప్పి రాజ్ ఎంటర్ అవుతాడు. ఒక్కసారిగా రుద్రాని, రాహుల్, అనామిక, సామంత్ నలుగురు కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఏంటి ఏంటి ఏం చేయగలుగుతావు, నీ భార్యని కిడ్నాప్ చేశాం, నిన్ను కూడా ఇక్కడే కిడ్నాప్ చేస్తాం, భార్యాభర్తలు ఇద్దరూ పరారైపోయారు అని నమ్మిస్తాం, ఏ నువ్వు మా డెన్లోకి వచ్చి చిక్కుకున్నావు అని చెప్పి సామంత్ అనగానే ఇక రాజు ఒక్కసారిగా చెంప చెళ్ళు అనిపిస్తాడు రుద్రాణిని. నీ వాటా నీకు ఉంది, నువ్వు సైలెంట్గా ఉండు. ఏ రుద్రాణి, నీకు మా మమ్మీ మీద అంత కక్ష ఉందా? ఇంట్లో నా తల్లిని చంపాలని ప్రయత్నం చేసి సరిపోదన్నట్టు నాకు నా భార్యకి గొడవలు అయ్యేలా చేసి చివరాఖరికి నా భార్యని కిడ్నాప్ చేసే రేంజ్కి వచ్చారా? మిమ్మల్ని ఏం చేస్తానో చూడండి అని చెప్పి ఇక జేబులో ఉన్న రివాల్వర్ తీస్తాడు రాజు. అయితే ఒక్కసారిగా నలుగురు షాక్ అయిపోతారు. రాహుల్ అయితే వెంటనే, అది రాజ్, నన్ను నమ్ము రాజ్, అది ఏం జరిగిందంటే అనగానే, షడప్ రా, నిన్ను ప్రాణం తీస్తాను, జాగ్రత్త. అసలు నువ్వు మనిషి పుట్టుకు పుట్టావా? ఇంట్లో మా ఇంట్లో తింటూ నా మమ్మీని చంపాలని చూస్తారా? నా భార్యని కిడ్నాప్ చేస్తారా? మిమ్మల్ని ఇలాగే వదిలేస్తే ఇంకా ఏమేం చేస్తారో, అందుకే మీకు తగ్గ శిక్ష పడాలి అని చెప్పి ఇక తుపాకీ పేల్చబోతుంటే అప్పుడు ఎంటర్ అవుతాడు ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా. రాజన్నయ్య ఏం చేస్తున్నావు అని చెప్పి కళ్యాణ్ ఒకవైపు, ఇక అప్పు ఒకవైపు రాగానే ఇక అక్కడే కట్లు విప్పేసి కావ్య కూడా పరుగు పరుగున వస్తుంది. ఏమండి ఏమండి అని చెప్పి అనగానే కళావతి నీకేమీ అవ్వలేదు కదా అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు. ఏమీ అవ్వలేదండి, మీరేంటండి వీళ్ళని చంపి హంతకులు అవుతారా, ఇలాంటి వాళ్ళని చట్టం చూసుకుంటుంది అని చెప్పి అనగానే ఇంతలో పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి రుద్రాని రాహుల్ గురించి ఇక మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకొని మేనేజర్ మొత్తం చెప్తాడు. ఎందుకంటే ఆల్రెడీ మేనేజర్కి పోలీసుల ద్వారా గట్టిగా కోటింగ్ ఇవ్వడం వల్ల మొత్తం కక్కుతాడు. ఇంతలో ఇక మెల్లగా అనామిక అలాగే సామంత్ జారుకోపోతూ ఉంటే, ఆగండి, ఎక్కడికి వెళ్తారు, మీ ఇద్దరినీ కూడా అరెస్ట్ చేసి ఇక సెల్లో వేస్తాం. ఎందుకంటే ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయించి తనని ఇక్కడే ఉంచి తనని టార్చర్ పెడుతున్నందుకు, ఫ్యామిలీ గొడవల్లో వీళ్ళిద్దరూ ఏకంగా మనిషిని చంపాలని ప్రయత్నం చేసినందుకు, ఇక కావ్య మేడంని మీరు ఇక్కడ కిడ్నాప్ చేసినందుకు మీ ఇద్దరిని మొత్తం మీ నలుగురిని అరెస్ట్ చేస్తున్నాం, పదండి అని చెప్పి జీపు తీసుకొచ్చి పోలీసులు అయితే రుద్రాని, అనామిక, సామంత్, రాహుల్ నలుగురిని కూడా అరెస్ట్ చేస్తారు. రాహుల్ అయితే సామంత్ గారు ఏదో ఒకటి చెయ్యండి, మీ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించండి అనగానే ఇక సామంత్ అయితే ఏమీ చెయ్యలేక ఇక సైలెంట్ అయిపోగానే ఇక అప్పు వస్తుంది. హలో సామంత్, నీకు చెప్పాను కదా ఏదో ఒక రోజు ఈవిడ గారితో ఉంటే ఖచ్చితంగా కటకటాల పాలవుతావని, చూసావు కదా ఇది ఎలాంటిదో, దీని కక్ష వల్ల నిన్ను అడ్డంగా బుక్ చేసింది. ఇలాంటి దాంతో ఉంటే రోజుకొక గొడవ, రోజుకొక రకంగా రోడ్డు మీదే కాదు ఏకంగా చిప్పకూడు తినడానికే వెళ్ళిపోతున్నావు, అర్థమైంది కదా, ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే ఎలా ఉంటుందో అనగానే దెబ్బకి బొమ్మ కనబడుతుంది సామంత్కి. నిజమే, వీళ్ళందరూ కావాలని నన్ను ఇరికించారు. అసలు నిజానికి నా బిజినెస్ ఏదో నేను చూసుకుంటూ ప్రశాంతంగా ఉంటే నన్ను అనవసరంగా ఇరికించింది అనామిక. నాకు ఈ అనామికకి సంబంధం లేదు. నా ద్వారా ఏదో ఒక రకంగా లాయర్ నాకు వచ్చి బెయిల్ ఇప్పించేలా చేసుకుంటాను, దీన్ని మాత్రం వదిలించుకుంటాను అని చెప్పి ఇక అంటూ ఉంటే సామంత్ అని చెప్పి చెయ్యి వేయబోతుంటే ఒక్కసారిగా చెంప చెల్లుమనిపిస్తాడు సామంత్. చిచ్చి, నీ మాట విని నేను అడ్డగోళంగా ప్రవర్తించాను. అసలు నువ్వు నా లైఫ్లోకి వచ్చి చివరాఖరికి నేను కూడా మీతో పాటు జైలుకు వచ్చేలాగా చేసావు. అసలు నువ్వు నా మీద చెయ్యి వేయద్దు అని చెప్పి సామంత్ అయితే అనామికని ఇక తోసేస్తాడు. మొత్తానికైతే కావ్య ఇక రాజ్ ఇద్దరు కూడా ఒక్కటవుతారు.
ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా సంతోషపడతారు. అన్నయ్య నేను చెప్పాను కదా అన్నయ్య, వదిన ఏ తప్పు చేయలేదు, ఖచ్చితంగా నువ్వు వదిన దగ్గరకు వచ్చి ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడితే చాలు కరిగిపోతుందని అనగానే ఇక వెంటనే రాజు అయితే కళావతి నన్ను క్షమించు, నేను నిన్ను చాలా బాధ పెట్టాను, నిజం తెలియక నిన్ను అనరాని మాటలు అన్నాను, అహంకారంతో ఈరోజు కూడా ఇంట్లో నుంచి ఆఫీస్లోంచి వెళ్ళిపోమన్నాను అని చెప్పి మనస్ఫూర్తిగా సారీ అడుగుతాడు. మన మధ్య సారీలు ఎందుకండి, మీ మనసులో ఉన్న ప్రేమ చాలు నాకు అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్తో పాటు కారు ఎక్కి దుగ్గిరాల కుటుంబానికి చేరుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. Bye, take care.